చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు పక్కనే ఉన్నటువంటి బీజేపీ ఇన్ఛార్జ్ కనీసం దాన్ని ముట్టుకోకుండా అండ్ చంద్రబాబు కూడా ఈ మేనిఫెస్టోకు బీజేపీకి సంబంధం లేదు అని చెప్పి ఆయన కూడా ప్రకటించిన తర్వాత ఇది ఒక పొలిటికల్ సర్కిల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి కొంతమంది అయితే నాటు భాషలో కామెంట్ చేసుకుంటూ పెళ్ళైతే చేసుకున్నారు కానీ సంసారం విషయంలో ఎవరి దారి వాది ఎవరు వాళ్ళని చూసుకుంటాం అన్నట్లు ఇదేం మేనిఫెస్టో, ఇదేం కూటమి, ఇదేం కథలు అని చెప్పి కొందరైతే మరీ నాటుగా దీని మీద కమెంట్ చేస్తూ ఉండడానికి కూడా మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ అసలు బీజేపీ అలా ఎందుకు చేసింది, చంద్రబాబు ఈ హామీలన్నీ కూడా అమలు చేయడం అని చెప్పి మోసపూరితమైన హామీలు అని చెప్పి పూర్తిగా దానికి దూరంగా ఉందా, లేకపోతే దీని వెనకాల బీజేపీకి తన సొంత ఎజెండా, చంద్రబాబు పవన్ కళ్యాణ్కు వాళ్ళ సొంత ఎజెండా అండ్ ఈ మేనిఫెస్టో కార్యక్రమానికి హాజరు కాని పురంధరేశ్వరి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి తనకు సొంత ఎజెండా, ఈ అన్ని కారణాలతోనే ఎవరికి వాళ్ళు దూరం మెయింటైన్ చేశారా అంటే కొంతవరకు సమాధానం అవునని కూడా వినిపిస్తూ ఉంది. సరే, కర్ణుడి చావుకు కోటి కారణాలు అన్నట్లు వీళ్ళు కూడా ఒకరినొకరు అతుకులు బతుకులుగా ఉండడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అండ్ ఎవరి ఎజెండా వాళ్ళది కూడా ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైతే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిపి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారో ఒక్కసారిగా రాష్ట్రంలో ఉన్నటువంటి మైనారిటీలు ఎవరైతే ఉంటారో ఇటు ముస్లిం మైనారిటీస్ కావచ్చు, క్రిస్టియన్ మైనారిటీ కావచ్చు, పూర్తిగా వైసీపీ ఓటు బ్యాంకుగా వాళ్ళకి మామూలుగానే ఎక్కువ వైసీపీకే ఉంటుంది. బట్ ఈ 58 నెలల కాలంలో వైసీపీకి గట్టిగా ఉన్న ఈ ఓటు బ్యాంకును కొంతవరకు తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేశాయి టీడీపీతో పాటు టీడీపీ మీడియా కూడా. అది కొంతవరకు కాస్త కూస్త రిజల్ట్ ఇస్తుంది అనుకునే క్రమంలో బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, ఈ వర్గాలు తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించడం, సో వాళ్ళను మచ్చిక చేసుకోవడం కోసం చంద్రబాబు ఏం చేశారో మనం చూసాం. హజ్ హౌస్, హజ్ కమిటీలు, అంటే హజ్ బిల్డింగ్ కడతాం, హజ్ యాత్రకు వెళ్తే డబ్బులు ఇస్తాం, ప్రతి ఒక్కరికి ఇంత ఇస్తాం, ఇమాములకి ఇంత ఇస్తాం, ఇంకా వాళ్ళకి ఇంత ఇస్తాం, నూరు భాష కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు ఇస్తాం, ఫినాన్స్ ఏమంటారు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇస్తాం, రకరకాలుగా చెప్తున్నారు. ఇప్పుడు వీటికి గనక బీజేపీ ముద్ర అంటే సింబల్ ఉందనుకో, మోడీ ఫోటోను బీజేపీ ఫోటోను, అటువంటిప్పుడు ఉత్తరాదిలో వాళ్ళు వాళ్ళ పనే మత రాజకీయాలు చేయడం, విద్వేష రాజకీయాలు. సో ఇప్పుడు దీని కనుక ఇక్కడ బీజేపీ ఓకే అని చెబితే ఉత్తరాదిలో కూడా వాళ్ళ మీద ప్రెజర్ వస్తుంది, ఉత్తరాదిలో వాళ్ళు ఒక డిఫరెంట్ పాలిటిక్స్ చేయలేరు. అందుకని చెప్పి బీజేపీ దూరం జరిగింది, బీజేపీ కనుక దీనికి సంబంధం ఉండి దగ్గరగా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కోల్పోతాం, బీజేపీకి మాకు సంబంధం లేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా బీజేపీ పాత్ర ఏమీ ఉండదు అని చెప్పడం కోసం చంద్రబాబు ఆయన తాపత్రయం అయింది, ఇటు బీజేపీ తాపత్రయం బీజేపీది. అండ్ దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఆమె పోటీ చేస్తున్న రాజమండ్రి నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీ ఓట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి, డిసైడింగ్ ఫ్యాక్టరు. సో వాళ్ళను మచ్చిక చేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఈ కార్యక్రమానికి వచ్చి ఆమె కనుక హాజరైతే ఆమె ఫోటో ఉండాల్సి ఉంటుంది.
ఆమె ఫోటో ఉంటే బీజేపీ ఒప్పుకోదు. ఈ కార్యక్రమానికి వచ్చి ఆమె ఫోటో లేకపోతే అసలు ఇంకా అది ఏమంటారు, ఇంకా దారుణమైన అటర్ ఫ్లాప్ అవుతుంది. రకరకాల ఇబ్బందులు ఆమెకు ఉన్నాయి. సో ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. అండ్ ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు చాకిరీ కేస్తూ ఉన్నారు, వీళ్ళ ముగ్గురు ఫోటోలతో కూడా 2014 మేనిఫెస్టో ఆ భయాలు ఉన్నాయి. సో ఎవరి భయాలు వాళ్ళవి, ఎవరి ఇబ్బందులు వాళ్ళవి. వెరసి మొత్తం మీద అయితే పెళ్లి చేసుకున్నా కూడా సంసారం విషయంలో ఎవరి దారి వాళ్ళే అనే విధంగా ఇదేం బంధాలు, ఇవేం రాజకీయ పెళ్ళిళ్ళు, ఇదేం కథలరా బాబు అని జనాలైతే కావాల్సినంత పంచులైతే వేసుకుంటున్నారులేండి.